రేపు తాండూరు బంద్కు తాండూరు యువకులందరి ఒక నిర్ణయం మేరకు రేపు తాండూరు బంద్ చేసుకొని బంద్ చేయాల్సిందిగా అందరు కూడా నిర్ణయం తీసుకున్నాం. అన్ని పార్టీలలో, దీంట్లో బీజేపీ ఉన్నది, కాంగ్రెస్ ఉన్నది, టీఆర్ఎస్ ఉన్నది, ఎంఐఎం ఉన్నది, అన్ని పార్టీలు అందరం కలిసి కూడా. ఎందుకంటే నిన్న జరిగింది మామూలు సంఘటన కాదు. నలభై దినాలు ఉన్న అమ్మాయి, చిన్న అమ్మాయి చనిపోయింది, కళ్ళతో చూసినాం మేము. అంటే ఈ చిన్న చిన్న పిల్లలు, చదువుకునే పిల్లలు, ఎంబీఏ చదువుకునే పిల్లలు, ఎంబీబీ ఎంబీబీఎస్ చదువుకునే పిల్లలు, వాళ్ళు ఒక ఈ ప్రభుత్వం ఒక నిర్లక్ష్యం, డ్రైవర్ ఒక నిర్లక్ష్యం, ఆర్టీసీ డిపార్ట్మెంట్ నిర్లక్ష్యం, ఆర్టీఓ నిర్లక్ష్యం వలన ఈరోజు ఇరవై నాలుగు మంది చేవెళ్లలో ప్రాణం కోల్పోయారు. మరి వాళ్లకు మద్దతుగా ఈరోజు తాండూరు ప్రజలు నిలబడవలసిన అవసరం ఉన్నది, నిలబడవలసిన అవసరం ఉన్నది. ఎందుకంటే ఇలాంటి సంఘటనలు ముందు జరగకుండా, మరి ఇలాంటి ప్రాణహానిలు ఇక ముందు జరగకుండా మనము దీనికి తీవ్రంగా నిరసన తెలపవలసిన అవసరం ఉంది. దాంట్లో ఈ కార్యాచరణ భాగంలోనే రేపు తాండూరు బంద్ చేసుకునాలని నేను తాండూరులో ఉన్న హోటల్స్ కానీ, థియేటర్స్ కానీ, కిరాణా షాప్స్ కానీ, పాన్ షాప్స్ కానీ, వైన్ షాప్స్ కానీ అందరూ కూడా కనీసం వాళ్ళు బంద్ చేసి ప్రత్యక్షంగా వచ్చి ఈడ మాతో ధర్నాల నినాదాలు చేయండి, నిరసనలు చేయండి అంటలేం మేము. ఒక్క దినం ఒక్క దినం చనిపోయిన వాళ్ళ కోసం ఒక్క దినం మీరు అందరూ కూడా బంద్ చేసుకోండి. దయచేసి నేను అన్ని వర్గాల ప్రజలకు, హిందువులకు, ముస్లింలకు, మిగతా కులాలకు, వ్యాపారస్తులకు, ఎడ్యుకేషన్ సొసైటీలకు అందరూ కూడా ఒకటే చెప్తున్నా, రేపు మీరు దయచేసి రేపు బంద్ చేయాలని, ఆ కోల్పోయిన వాళ్ళ ప్రాణాలకు ఆత్మశాంతి కలగాలనే ఉద్దేశంతో మీరందరూ కూడా రేపు బంద్ చేసుకోవాలని నా హంబుల్ రిక్వెస్ట్. దీనిలో ఎలాంటి రాజకీయం లేదు, దీనికి ఏది కూడా రాజకీయ రంగు పూయదలుచుకోలేము కూడా అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పుకుంటూ, రేపటి బంద్కు యువకులందరూ కూడా ముందరొచ్చి ఖచ్చితంగా మీ యొక్క సహకారం ఇవ్వాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పుకుంటూ ముగిస్తున్నాను.
అందరికీ నమస్కారం.
Thank you.
నిన్న ఏదైతే బస్సు దుర్ఘటన సంగతి మనకందరికి తెలిసిందే. దాదాపు ఇరవై నాలుగు మంది చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా చనిపోయిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి మతాలకు అతీతంగా హిందువా ముస్లిమా అని కాకుండా అందరికీ మనం సంఘీభావంగా తాండూరు బంద్కు పిలుపునివ్వడము, దానికి అందరూ కూడా స్వచ్ఛందంగా ప్రతి ఒక్కరు కూడా యువతి యువకులు కానీ వ్యాపారస్తులు కానీ, కుల సంఘాలు కానీ, ప్రతి ఒక్క వ్యాపార సంఘాలు ప్రతి ఒక్కరు కూడా దీంట్లో పార్టిసిపేట్ చేసి చనిపోయిన వారికి వారి ఆత్మకు శాంతి చేకూరాలని, అదేవిధంగా ఈ బంద్ ద్వారా మనము తాండూరుకి ఏం డెవలప్మెంట్ కోరుకుంటున్నాం, రోడ్లు ఏ విధంగా కావాలి, ఇది అనేది మనము ప్రభుత్వానికి మనము నిరసన కూడా తెలియజేసినట్టు అవుతుంది. కాబట్టి ఇది ప్రభుత్వం కళ్ళు తెరవాలని చెప్పేసి తాండూరుకి ఏం కావాలి, మనకు తాండూరు నుంచి ఎంత తీసుకుంటారు, తాండూరుకి ఏమి ఇస్తుర్రు అనేది కూడా ప్రభుత్వము ప్రజ ప్రజలలో చర్చ జరగాలని చెప్పేసి తాండూరు డెవలప్మెంట్కి డెవలప్మెంట్ ఫోరం వాళ్ళు ఈరోజు పిలిపించారు. వాళ్ళు కూడా సాయంత్రం వరకు డిసిషన్ తీసుకుంటే మంచిగా ఉంటుందని చెప్పేసి, లేకుంటే ప్రజలే అందరు కూడా ఇప్పటికే వ్యాపారస్తులు చాలామంది కూడా మనకు ఫోన్ చేయడం జరిగింది, మేము స్వచ్ఛందంగా పనిచేస్తామని చెప్పి వాళ్ళు ఆడ ఈరోజే పనిచేస్తామని చెప్పారు. కానీ ఈరోజు మనం అందరం కూడా ఇక్కడ విలమున్ చౌరస్తల రాజకీయ పార్టీలకు అతీతంగా హిందూ ముస్లిం అని కాకుండా, క్రిస్టియన్ కాకుండా ప్రతి ఒక్కరు కూడా రావడము, వర్షాన్ని కూడా లెక్క చేయకుండా ఆడవాళ్ళ నాయకులు కూడా అందరూ కూడా వర్షంలోనే కూర్చొని మనం అందరం కూడా నిరసన తెలిపినాము. ఇది ప్రజలలో ఎంత ఆవేదన ఉన్నది అనేది, ఎందుకంటే ఒక్కొక్కరి ఇంట్లో ముగ్గురు ముగ్గురు చనిపోవడం, ఇక్కడ ఇందిరమ్మ కాలనీలో ముగ్గురు చనిపోయారు, తాత బిడ్డ మన్మరాలు, అక్కడనేమో మన ఎల్ఐ గౌడ్ వాళ్ళ ఇంట్లో ముగ్గురు ఆడపిల్లలు, ఇట్లా లక్ష్మీనారాయణపురంలో వెంకటరెడ్డి వాళ్ళ అన్న బిడ్డే, ఇట్లా తాండూరులో తాండూరులోనే దాదాపు పన్నెండు మంది వరకు చనిపోయారు నియోజకవర్గంలో. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా బంద్కు స్వచ్ఛందంగా సహకరించాలని చెప్పేసి ఆర్టీసీ వాళ్ళు కానీ, లారీ అసోసియేషన్స్ కానీ, ట్రాక్టర్ కానీ, ఆటోస్ కానీ ప్రతి ఒక్కరు కూడా గంజి అసోసియేషన్ కాడికి వెళ్ళి కిరాణా అసోసియేషను, ప్రతి ఒక్క అసోసియేషను, ప్రతి ఒక్క కుల సంఘాలు కూడా అందరూ కూడా దీంట్లో పార్టిసిపేట్ చేయాలని చెప్పేసి స్వచ్ఛందంగా పనిచేసి ఆ పిల్లలకు చనిపోయిన వాళ్ళందరూ కూడా ఆత్మ చేకూర శాంతి చేకూరాలని చెప్పేసి కోరడం జరుగుతుంది.
మరి నిన్న ఏదైతే చేవెళ్ళ దగ్గర జరిగిన దుర్ఘటన సందర్భంగా మరి మన తాండూరు ప్రజలు ఇరవై ఇరవై నాలుగు మందిలో సగం కంటే ఎక్కువ, సగం మంది మన వాళ్ళే, తాండూరు వాళ్ళే ఉన్నారు. మరి ఇరవై నాలుగు మంది ప్రాణాలు కోల్పోవడం జరిగింది. మరి దానికి బాధ్యులు ఎవరు? మరి ఈరోజు తాండూరు డెవలప్మెంటే మనం మాట్లాడడం కాదు, మొత్తం తాండూరు నుండి హైదరాబాద్ వరకు ఉన్నటువంటి రోడ్డు, ఇక్కడి నుంచి మరి మన అంతారం నుండి అక్కడ బిదర్ వరకు ఉన్నటువంటి రోడ్డు, మరి ఏ రోడ్లు కూడా సరిగా లేవు. మరి ఆ రోడ్లను ఇంతవరకు ఎంతోమంది ఎమ్మెల్యేలు వచ్చిండ్రు, ఎంపీలు వచ్చిండ్రు, మినిస్టర్లు వచ్చిండ్రు, అందరు వచ్చిండ్రు. కానీ ఎవ్వరు కూడా ఈ రోడ్లను బాగు చేసిన పాపాన పోతలేరు. ఎంతసేపు వాళ్ళ అధికార దాహమే కానీ మరి పట్టి ప్రజల గురించి, పేద ప్రజల గురించి పట్టించుకున్న నాదుడే లేదు. మరి మేము కూడా ఎంతో మందిని గెలిపించడానికి మస్తు ప్రయత్నం చేసి గెలిపిస్తున్నాము. కానీ మరి మా బాధ ఎందుకు పట్టించుకోవట్లేదు ఈ ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ, మినిస్టర్లు కానీ? మరి వారి స్వార్థమే చూసుకొని ఈరోజు పేద ప్రజల ఇందులో ఉన్న వాళ్ళందరూ కూడా మధ్యతరగతి వాళ్ళు, పేదవాళ్ళే బస్సులో ప్రయాణం చేస్తారు. ఉన్న వాళ్ళు ఎవరు చేయరు. ఒక ఎంపీ కానీ, ఎమ్మెల్యే కానీ, వాళ్ళ బంధువులు కానీ, వాళ్ళ బిడ్డలు కానీ, వాళ్ళ కొడుకులు కానీ, వాళ్ళ భార్యలు కానీ బస్సులలో ప్రయాణం చేయరు. ఆడవాళ్ళు ఉన్న వాళ్ళందరూ కూడా పేదవాళ్ళే ఉన్నారు అందులో ఉన్న వాళ్ళు. కాబట్టి మరి పేద ప్రజలను దృష్టిలో ఉంచుకొని కేవలం ఓట్లకు మాత్రమే పేదవాళ్ళ పనికొస్తారా? మరి వాళ్ళకి సరైనటువంటి న్యాయం చేయడానికి మీరు లేరా? మరి దయచేసి మీరు గుర్తించి తాండూరు డెవలప్ చేయండి. తాండూరే కాదు, తాండూరు నుండి హైదరాబాద్ వరకు ఎవరన్నా చుట్టాలు ఇక్కడికి రావాలన్నా రావడానికి భయపడుతున్నారు ఈ రోడ్లను చూసి. ఆడపిల్లలను ఇయ్యాలన్నా పిల్లలను ఇవ్వట్లేదు. మరి దయచేసి పెద్దవాళ్ళందరూ గమనించండి. మరి తాండూరు పట్టణాన వ్యాపారస్తులందరికీ కానీ మరియు ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి బంద్ ఎందుకంటే ఈ బంద్ ద్వారా మనం సీఎం వరకు కానీ పిఎం వరకు కానీ మన నిరసన అనేది తెలపడం ఇది. అది తెలిపితే కనీసం ఆ బంద్ ద్వారానన్నా వాళ్ళకి తెలిసి వస్తుందేమో, కనీసం అట్లనన్నా సిగ్గు వస్తుందేమో వాళ్ళకి. వచ్చి కనీసం ఆ రోడ్లను బాగు చేసి మరి ఇక్కడ మెడికల్ ఏదైతే గర్భిణీ స్త్రీలకు కానీ వాళ్ళకి డెలివరీకి వెళ్తే ఇక్కడ ఎంతోమంది ప్రాణాలు పోతున్నాయి జడ్జిఖానా లోపల ఇక్కడ. మరి ఎంతో మందికి హార్ట్ అటాక్లు వస్తే హైదరాబాద్ పొమ్మంటున్నారు, మధ్యలోనే ప్రాణాలు పోతున్నాయి. కాబట్టి దయచేసి అందరూ సహకరించి బంద్ పాటించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.
రేపు అందరము స్వచ్ఛందంగా బంద్ చేయడానికి పిలుపునివ్వడానికి ముఖ్య కారణము, మనము నిన్న జరిగిన యాక్సిడెంట్లో ఏ అయితే కుటుంబాలు ఉన్నారో ఆ ప్లేస్లో మన కుటుంబాలు ఉండి మనం ఉంటే ఎంత సఫర్ అయ్యి మరి ఆ పరిస్థితి మనకొస్తే ఎలా ఉంటుందో ఆలోచించి అందరూ రేపు తాండూర్కి బంద్కు పిలుపునిచ్చినందుకు అందరు స్వచ్ఛందంగా మనము వాళ్ళకి శ్రద్ధాంజలి ఇచ్చినట్టు మన యొక్క నిరసన మనకు కేంద్ర ప్రభుత్వ రాష్ట్ర ప్రభుత్వాల ప్రతి జాల మనము దాన్ని మనము తీసుకొని వెళ్ళి మరి తాండూర్కి డెవలప్మెంట్ అంటే ఈ రోడ్ల గురించి ఎంతైతే మనము ఈరోజు మా దాదాపు మూడు నాలుగు గంటల వరకు మనము ఈ వర్షంలో తడుచుకుంటూ ధర్నా చేయడం జరిగింది. ఆ దానికి తాండూరు ప్రజలందరూ ఇక్కడికి రా వచ్చినందుకు వాళ్ళందరికీ నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ రేపు కూడా ఇలాగే బంద్ను అందరూ అది మన కుటుంబానికి చెందింది, మన కుటుంబం సఫర్ అయింది అని ఆలోచించి స్వచ్ఛందంగా బంద్ చేయాలని నేను అందరితో విజ్ఞప్తి.
చేస్తున్నాను.